అందరికీ నమస్కారం అండి. తీరిక లేకుండా చేసే పనులు కూడా ఒత్తిడి లేకపోతే ఎంతో ఆస్వాదించవచ్చు, ఖచ్చితంగా ఆస్వాదించాలి. మన వృత్తిపరమైన జీవితం కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, మనం ఎంత చిన్న పని చేసినా పెద్ద పని చేసినా అది ఆస్వాదిస్తూ చేయాలి. మన చుట్టూ మనకి ఒత్తిడి పెంచే వ్యక్తులు ఎందరో ఉంటారు. వృత్తిరీత్యా కావచ్చు, మన వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసి మనల్ని మాటలతో ఇబ్బంది పెట్టే వాళ్ళు కావచ్చు. ఎవరైనా సరే వాళ్ళ మాటలు మన మనసుని తాకకుండా మనం జాగ్రత్త పడాలి. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే దీన్ని చాలా వరకు నియంత్రించవచ్చు. మనం ఎంత తక్కువ మాట్లాడినా ఇబ్బంది పెట్టే వాళ్ళు పెడుతూ ఉంటారు. వాళ్ళకి ఎదురు పడకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వాళ్ళు ప్రేమ లోపంతో బాధపడుతున్నారండి, వాళ్ళకి అత్యంత ప్రేమని అందిందాము. ప్రేమ విలువ వారికి తెలిస్తే ఖచ్చితంగా ఎదుటి వారిని ఇబ్బంది పెట్టడం ఆపేస్తారు. అలాగే మనం ఎంత చిన్న పని చేసినా ఆ చిన్న పనిలో మొక్కలు నాటడం కావచ్చు, మన పిల్లలకి అన్నం తినిపించడం కావచ్చు, వారితో ఆడుకోవడం కావచ్చు, అలాగే బయట ఏదైనా పెళ్ళికి వెళ్ళొచ్చు, లేదా మన కుటుంబ సభ్యులతో హాయిగా సాయంత్రం పూట సంధ్యా సమయంలో మన ఇంట్లో దేవుని పూజ చేసుకోవచ్చు, లేదా అలా పెరటిలో కూర్చుని కబుర్లు చెప్పుకోవచ్చు. లేదంటే అత్యంత పని రేపొద్దుటికి పూర్తి చేయాల్సిన పనులుంటే ప్రశాంతంగా మాట్లాడుకుని ఆనందంగా మాట్లాడుకుంటూ చేస్తే కాలక్షేప మాటలు అయిపోయాక సమయాన్ని కేటాయించి ఖచ్చితంగా మన పనిని పూర్తి చేసేద్దాము. దాన్ని మనం అత్యంత అధికమైన పని ఉన్నా సరే దాన్ని చేసినప్పుడు మనకి ఒత్తిడి అంటూ తెలియదు. మనల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులతో అతి తక్కువ మాట్లాడితే, మాట్లాడే వాళ్ళు మనం ఎంత తక్కువ మాట్లాడినా సరే వేధిస్తూనే ఉంటారు. అవమానిస్తూనో మనల్ని వేధిస్తూనో మనల్ని మనం కృంగిపోయేలా మనం చేసే పని మనం చెయ్యకుండా ఉండడమే వాళ్ళ లక్ష్యం. దాన్ని గురించి మనల్ని ఇబ్బంది పెడతారంటే అది తెలుసుకుని వాళ్ళ మాటలు మన మనసుని తాకకుండా మనం చేయవలసింది చేసేస్తే మనకి ఒత్తిడి తగ్గుతుంది. నచ్చిన పనులను కూడా ఎంత పని తీరిక లేకపోయినా మనకి నచ్చిన పనులను కూడా మన సమయంలో నింపుకుందాము. ఎంత చిన్న పని అయినా అవ్వచ్చు, చిన్న పనా పెద్ద పనా అన్నది లేదండి. ఏ పని చేసినా సంతృప్తిగా చేయాలి, ఏ పని చేసినా ఒత్తిడి లేకుండా చేయాలి, ఏ పని చేసినా ఒత్తిడి మనల్ని తాకకుండా చేయాలి. ఒత్తిడి లేకుండా అంటే అందరూ ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఒత్తిడి మనల్ని తాకకుండా, ఆ మాటలు మనల్ని తాకకుండా మనం పట్టించుకోకుండా మన పని మనం చేసుకోవాలి. ఎంత తీరిక లేని పనైనా ఆస్వాదిందాము, తీరిక లేకుండా ఉందాము, తీరిక లేకుండా పనులు చేసుకుందాము. చిన్న పని పెద్ద పని ప్రతి పనిని ఆస్వాదిద్దాము, ఆనందంగా ఉందాము. నమస్కారాలు.
మనము చేసే ప్రతి పనిని ఆనందంతో ఆస్వాదిద్దాము. నమస్కారాలు.